అందరికీ నమస్తే అండి. ఐప్యాక్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, ఐప్యాక్కి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి దాదాపుగా 8 ఏళ్ల బంధం. సో ఆ బంధాన్ని వదులుకోలేకపోతున్నారు. I-Pac వైసీపీని, జగన్మోహన్ రెడ్డి గారిని తేల్చింది, గెలిపించింది, ముంచింది, ఓడించింది, అన్నీ జరిగాయి. సో ఎంత వైసీపీ పూర్తి స్థాయిలో గెలవడంలో 2019లో అంత భారీగా గెలవడంలో I-Pac పాత్ర ఎంతో కొంత ఉంటుంది, ఎంతో కొంత పార్ట్ ఉండొచ్చు. కానీ 2024లో వైసీపీ ఓడిపోవడంలో I-Pac పార్ట్ ఎక్కువ. అంటే వైసీపీ గెలుపులో వాళ్ళు ప్లే చేసిన పార్ట్ తక్కువే, కానీ వైసీపీ ఓటమిలో వాళ్ళు ప్లే చేసిన పార్ట్ చాలా పెద్ద పార్ట్ ఉంది. ఎందుకంటే I-Pac అంటే వాళ్ళు ఒక రాజకీయ వ్యూహాలు ఇచ్చే ఒక సంస్థ. సెఫాలజిస్టులు అందరూ కూడా అందులో ఉంటారు, స్ట్రాటజిస్టులు ఉంటారు, రకరకాల వ్యూహాలు, రకరకాల ఎత్తుగాళ్ళు ఇవన్నీ కూడా చేస్తారు, సోషల్ మీడియా ప్రమోషన్లు ఇవన్నీ చేస్తారు. సో వాళ్ళు సర్వేలు చేస్తారు, ప్రజాభిప్రాయాలు తెలుసుకుంటారు, కార్యకర్తలు నాయకులు పనితీరు తెలుసుకుంటారు, ఎప్పటికప్పుడు పార్టీ పెద్దలను అలర్ట్ చేస్తారు. సో I-Pac ఏం చేసిందంటే వాళ్ళ ప్యాకేజీ కోసమో, వాళ్ళ పేమెంట్ల కోసమో, లేదంటే వాళ్ళ పేమెంట్ తక్కువ ఇస్తున్నారనో, లేదంటే గ్రౌండ్ లెవెల్లో వాళ్ళకి జీతాలు సరిగ్గా ఇవ్వట్లేదనో, కారణం ఏదైనా సరే గ్రౌండ్ లెవెల్ ఫీడ్బ్యాక్ సరిగ్గా ఇవ్వలేదు. పార్టీ పెద్దలకు గ్రౌండ్ లెవెల్ ఫీడ్బ్యాక్ ఇవ్వాల. గ్రౌండ్ లెవెల్ ఫీడ్బ్యాక్ సరిగ్గా ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారికి ముందే లైట్ వెలిగేది. 40 సీట్ల కంటే ఎక్కువ గెలవం, 50 సీట్ల కంటే ఎక్కువ గెలవం, ఈసారి ఖచ్చితంగా ఓడిపోబోతామని ముందే ఆయనకు లైట్ వెలిగేది. I-Pac వాళ్ళు కరెక్ట్గా పనిచేస్తాయి. వీళ్ళు ఏం చేశారు, సరిగ్గా పనిచేయాలి, సరిగ్గా రిపోర్ట్ ఇవ్వాలి, అంతా బాగుంది, అంతా బాగుంది, అంతా సూపర్, ఆ నియోజకవర్గంలో అంత మెజారిటీ, ఈ నియోజకవర్గంలో ఇంత మెజారిటీ అని చెప్పుకుంటూ వచ్చారు. ఒకవేళ ఎప్పుడైనా I-Pac వాళ్ళు పొరపాటున రియలైజ్ అయ్యి మంచి రిపోర్ట్ ఇచ్చినా అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అటువంటి రిపోర్ట్లు యాక్సెప్ట్ చేయరంట, నెగిటివ్ యాక్సెప్ట్ చేయరంట. సో సీఎంఓలో ఉన్న ఒకళ్ళు ఇద్దరు నాయకులు ఉన్నారు, కొంతమంది జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులు, వాళ్ళు కూడా మార్చేసేవాళ్ళు. అక్కడ బాగాలేదు అంటే లేదు లేదు బాగుందని రాయండి, అది ఓడిపోద్దంటే లేదు లేదు గెలుస్తుందని రాయండి అని చెప్పి ఒక ట్రాన్స్లోకి తీసుకువెళ్ళిపోయారు. సో ఆయనకి ఏదైతే ఇష్టమో ఆయన గెలుపు ఇష్టం, సో గెలుస్తుంది అని చెప్పేయడం. సో దానిలో అదే మాయలో ఆయన ఉండిపోయారు. అట్లా I-Pac పనిచేసింది. సో దానివలన వైసీపీ సోషల్ మీడియాలో కూడా ఎక్కువగా ఫేక్ మెసేజెస్ని, ఫేక్ ప్రాపగండాలను ఎక్కువగా నమ్ముకున్నారు. సో అట్లా I-Pac ఒక రకంగా వైసీపీని ముంచింది, అంటే గెలిపించింది, ముంచింది. అప్పుడు గెలిపించడంలో కొంత పాత్ర ఉంది, ఇప్పుడు ముంచడంలో పెద్ద పాత్ర ఉంది. సో ఇప్పుడు అదే I-Pac మళ్ళీ తీసుకొస్తున్నారు. ఎందుకంటే వైసీపీ సోషల్ మీడియా ఇప్పుడు చల్లాచెదురు అయిపోయింది. ఏదో సిన్సియర్గా, సీరియస్గా జగన్మోహన్ రెడ్డి గారంటే అత్యంత ఇష్టంతో స్వతహాగా ఎటువంటి పేమెంట్ లేకుండా పనిచేసే కార్యకర్తలు కొంతమంది ఉన్నారు సోషల్ మీడియాలో. ఎటువంటి డబ్బులు, ఎటువంటి పేమెంట్ లేకుండా సిన్సియర్గా, సీరియస్గా జగన్మోహన్ రెడ్డి గారంటే గుండె నిండా అభిమానంతో పనిచేసే వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఒక 50 మందో 60 మందో ఉన్నారు. కొంతమంది ఆ సోషల్ మీడియా కార్యకర్తలుగా budget with salary with some amount పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు.
సో వీళ్ళు కాకుండా ఇది సరిపోదు, వైసీపీ సోషల్ మీడియా ఇన్యాక్టివ్ అయింది. గతంలో ప్రతి నియోజకవర్గంలో కూడా వైసీపీ సోషల్ మీడియా కోఆర్డినేటర్లు టీము ఉండేది. ఇప్పుడు వాళ్ళలో చాలామంది అసంతృప్తిగా ఉన్నారు. సో సోషల్ మీడియాని యాక్టివ్ చేయాలి, వైసీపీ సోషల్ మీడియాని స్ట్రెంగ్తన్ చేయాలి. అలాగే గ్రౌండ్ లెవెల్లో నియోజకవర్గాల వారీగా అప్డేట్స్ మనకు తెలియాలి. నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు, ప్రస్తుతం ఉన్న కూటమి ఎమ్మెల్యేల మీద ఉన్న వ్యతిరేకత ఎలా ఉంది అది మనకు తెలియాలి. ఓవరాల్గా ప్రభుత్వ వ్యతిరేకత మనకు ఎప్పటికప్పుడు తెలియాలి. ఇలా తెలియాలంటే I-Pac వల్లనే సాధ్యం అని చెప్పి మళ్ళీ ఐప్యాక్ని పిలిచారు. సో ఐప్యాక్కి మళ్ళీ ఇప్పుడు రిషిరాజ్ సింగ్ గారి ఆధ్వర్యంలోని నేతృత్వంలో I-Pac మళ్ళీ వైసీపీ కోసం పనిచేయడానికి రంగంలోకి దిగింది. వైసీపీ ఓటమి తర్వాత వాళ్ళ కాంట్రాక్ట్ ముగిసింది, మే నెలతో వాళ్ళ కాంట్రాక్ట్ ముగిసింది. సో వైసీపీ గెలిస్తే ఒక 2 ఏళ్ల తర్వాత వాళ్ళు వచ్చేవాళ్ళు. అంటే కొంతమంది ముగ్గురు నలుగురు ప్రతినిధులు జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ఉంటారు, మిగిలిన వాళ్ళందరూ వెళ్ళిపోతారు తట్టబుట్ట సర్దుకొని. మళ్ళీ వచ్చే ఎన్నికలకు ఒక 2.5 ఏళ్ల ముందు వచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు ఓడిపోయారు కాబట్టి, ఎక్కువ పనిచేయాలి కాబట్టి, కార్యకర్తలు నీరసంగా నైరాశ్యంలో ఉన్నారు కాబట్టి, సోషల్ మీడియా ఇన్యాక్టివ్ అయింది కాబట్టి ఖచ్చితంగా I-Pac రావాల్సిందే. I-Pac అవసరం ముందే వచ్చింది, 2 సంవత్సరాలకు ముందే I-Pac అవసరం వచ్చింది. ఎప్పుడో 2027లో రావాల్సిన వాళ్ళు 2024 నవంబర్ నుంచే వచ్చేస్తున్నారనమాట. సో నాకు తెలిసి వచ్చే నెలలో లేదంటే ఆ నెక్స్ట్ మంత్ నుంచో I-Pac మళ్ళీ రంగంలోకి దిగబోతోంది. అయితే పూర్తి స్థాయిలో కాదు, గ్రౌండ్ లెవెల్లో అన్ని నియోజకవర్గాల్లో కాదు, జిల్లాకు ఒకళ్ళు ఇద్దరు ఒక టీంని, ఒక ప్రతినిధుల్ని ఏర్పాటు చేసుకొని సోషల్ మీడియా ఏర్పాటు చేసుకొని ఆ తర్వాత ఇది చూడండి, 2019లో టీడీపీ ఓడిపోయిన తర్వాత ఒక 6 నెలల తర్వాత ఐటీడీపీ అనేది ఓపెన్ చేశారు. ఐటీడీపీ ఓపెన్ చేసి దానిలో విపరీతంగా పనిచేశారు. ప్రతి నియోజకవర్గానికి కూడా ఐటీడీపీ నియోజకవర్గం పేరు, ప్రతి నియోజకవర్గానికి ఐటీడీపీని ఓపెన్ చేసి సోషల్ మీడియాని బాగా స్ట్రెంగ్తన్ చేశారు. సో ఇప్పుడు వైసీపీ కూడా అదే ప్లాన్లో ఉంది. ప్రతి నియోజకవర్గానికి, ప్రతి పార్లమెంట్ నియోజకవర్గానికి కూడా వాళ్ళు సోషల్ మీడియా ఖాతాలను బాగా యాక్టివేట్ చేయాలని ఆలోచిస్తున్నారనమాట. సో అందుకే ఐప్యాక్ని పిలిపించారు. Thank you.